హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెర్రీ భూమి కోసం తీసుకెళ్తున్న డ్రెస్సుని చూసి ఇక బిందు అయితే, రే అన్నయ్య ఆగరా, ఏంట్రా అది దాచిపెట్టుకొని మరి వెళ్తున్నావు కదా అదే అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే, ఇది డ్రెస్సు అని చెప్పేసి చెర్రీ అనగానే, నా కోసమే కొన్నావా, మరి ఎందుకురా అన్నయ్య అనవసరంగా ఇప్పటి వరకు నా చేత తిట్లు తిన్నావు, నేనంటే ఎంత ప్రేమరా నీకు అని చెప్పేసి బిందు ఆ డ్రెస్ తీసుకోబోతుంటే, ఏ ఏ ఆగవే నీ కాదు అని చెప్పేసి చెర్రీ అంటాడు. మరి నాకు కాకపోతే నీకా లేకపోతే నక్షత్రకా అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే ఇక చెర్రీ అయితే కాదు అంటాడు. మరి ఎవరికి రా అని చెప్పేస్తాను కానీ భూమికి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక బిందు అయితే, ఏమన్నావురా, చెల్లికి ఒక డ్రెస్ కొనలేకపోయావు కానీ భూమి కోసం కొన్నావు అని చెప్పేసి బిందు అంటూ ఉంటుంది. అంటే అది చెల్లి చిన్నప్పటి నుండి మనతోనే ఉంటుంది కదా, మనసిచ్చిన అమ్మాయి మధ్యలో మన కోసం వస్తుంది, కేర్ తీసుకోవాలి కదా మరి అని చెప్పేసి చెర్రీ అనగానే, తను మనసిచ్చింది నువ్వేమో పుచ్చేసుకున్నావు, ఇదేరా ఎదవ బిల్డప్ అంటే, ఏది ఒకసారి ఆ డ్రెస్ ఇవ్వు ఇలా చూస్తాను అని చెప్పేసి బిందు తీసుకోబోతుంటే వేసుకున్నాక చూదులే అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక దాంతో బిందు అయితే, నువ్వు ఇవ్వగానే తను తీసుకుంటుంది మరి అని చెప్పి బిందు ఆ డ్రెస్ తీసుకుని చూస్తూ ఉంటే ఇక దానిపైన చెర్రీ అయితే తన లవ్ ప్రపోజల్ని రాస్తాడు. ఇక అది చూసి, ఏరా అన్నయ్య తను నిన్ను ప్రేమిస్తుంది అన్నావు, మళ్ళీ ఈ లవ్ ప్రపోజల్ ఏంట్రా అని చెప్పేసి బిందు అడగగానే, అది నా క్లారిటీ కోసం లేవే, ఇప్పుడు ఈ డ్రెస్సు భూమి తీసుకోలేదనుకో తీసుకొచ్చి నీకే ఇస్తానులే, అప్పుడు నువ్వే వేసుకుందు అని చెప్పేసి చెర్రీ ఆ డ్రెస్సు తీసుకెళ్తాడు. ఇక బిందు అయితే తన కోసం తీసుకొచ్చిన డ్రెస్సు నాకు అవసరం లేదు అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో చెర్రీ భూమి దగ్గరకు వెళ్ళి, మువ్వ బర్త్డేకి డ్రెస్సు నీకోసం ప్రేమగా తీసుకొచ్చాను అని చెప్పేసి చెర్రీ అనగానే, ప్రేమగానా అని చెప్పేసి భూమి అంటుంది. అదే అభిమానంతోనూ ఇష్టంతోనూ తీసుకొస్తారు అంటారు కదా, ఇవన్నీ పార్ట్ ఆఫ్ లవ్ అంటారు కదా, ఆ ప్రేమతోనే తీసుకొచ్చాను అని చెప్పేసి చెర్రీ అనగానే, నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు చెర్రీ, బర్త్డే గిఫ్ట్ ఇవ్వాల్సింది నక్షత్రకి నాకు కాదు అని చెప్పేసి భూమి అనగానే ఇక చెర్రీ అయితే, అయ్యో బర్త్డే సందర్భంగా నువ్వు కూడా మంచి డ్రెస్సు వేసుకోవాలని నీకోసం కూడా డ్రెస్సు తీసుకొచ్చాను మువ్వా అని చెప్పేసి చెర్రీ అనగానే, అయినా డ్రెస్సు నువ్వెందుకు తేవాలి అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో చెర్రీ అయితే, ఇదేంటి కాసేపు ప్రేమ అంటుంది కాసేపు కన్ఫ్యూజ్ చేస్తుంది, ఎందుకైనా మంచిది స్టిక్కర్ పీకేద్దాం అని చెప్పేసి తన లవ్ ప్రపోజల్ ఉన్న స్టిక్కర్ని పీకేసి, నీకైతే మాత్రం ఎవరున్నారు అన్నీ నేనే చూసుకోవాలి కదా అని చెప్పేసి చెర్రీ అనగానే, విచిత్రంగా మాట్లాడుతున్నావేంటి చెర్రీ, నన్ను చూసుకోవడానికి అంకుల్ ఉన్నారు కదా, ఎవరూ లేరు అని అనుకోవద్దు, నాకు ఈ గిఫ్ట్ వద్దు సారీ అని చెప్పి భూమి అనగానే ఇక చెర్రీ అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక భూమి అయితే మొదటి నుంచి చెర్రీ తనకు చేసిన ప్రతి సాయాన్ని కూడా గుర్తు చేసుకొని చెర్రీ అని పిలుస్తుంది. ఇక చెర్రీ రాగానే ఫీల్ అయ్యావా, అయ్యే ఉంటావులే, నిజానికి నేను నీకు ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా తక్కువే, ఎవ్వరూ లేనప్పుడు మీ అన్న ఇంట్లో నాకు చోటు ఇప్పించావు, చివరికి ఈ ఇంటికి తీసుకొచ్చి మా నాన్నని కలుసుకునేలా చేశావు అని చెప్పేసి భూమి అనగానే ఇక చెర్రీ అయితే ఈ నాన్న ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అంటే నాన్నలాంటి అంకుల్ని కలుసుకోవడానికి కారణం నువ్వే కదా, అలాంటి చెర్రీని ఫీల్ అయ్యేలా చేస్తానా, ఊరికే సరదాగా అన్నాను ఇవ్వు అని చెప్పేసి ఇక భూమి అయితే ఆ డ్రెస్ తీసుకుంటూ ఉంటుంది. ఇక చెర్రీ ఏమో నాకు తెలుసు నువ్వెప్పుడు నాతో ఆడుకుంటూనే ఉంటావు అని చెప్పి చెర్రీ ఆ డ్రెస్ ఇవ్వగానే ఇక భూమి అయితే చెర్రీ చేతిలో ఉన్న స్టిక్కర్ని చూసి అదేంటి అని చెప్పేసి అడుగుతుంది. అంటే క్లారిటీ తీసుకోవడానికి అంటించాను, నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేశాక నేను దాన్ని నలిపేశాను, దీని గురించి వదిలేసే, నా సెలక్షన్ ఎలా ఉంది అని చెప్పేసి చెర్రీ అనగానే ఇక భూమి అయితే నీ మాటలు అర్థం చేసుకోవడం చాలా కష్టం చెర్రీ అని చెప్పేసి ఇక ఆ డ్రెస్ని చూస్తూ ఉంటుంది. ఇక చెర్రీ అయితే అలా కాదు భూమి, ఒకసారి ఇలా ఇవ్వు అని చెప్పేసి ఆ డ్రెస్ని ఓపెన్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే భూమి కళ్ళకి చెర్రీ చెయ్యి తాకుతుంది. ఇక దాంతో భూమి కళ్ళు నొప్పి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే ఒక నిమిషం ఆగు మూవ అని చెప్పేసి తన నోటితో గాలిని ఊదుతూ అయ్యో ఆగు భూమి, నేను ఇప్పుడే వెళ్ళి ఐస్ క్యూబ్స్ తీసుకొస్తాను అని చెప్పేసి ఐస్ క్యూబ్స్ కోసం వెళ్తాడు చెర్రీ. తర్వాతేమో భూమి చెర్రీ ఇచ్చిన డ్రెస్ వేసుకొని అందంగా రెడీ అవుతూ ఉంటే ఇక అప్పుడే డోర్ కొడతారు. ఇక డోరు ఓపెన్ చేయగానే గగను కళ్ళకు గ్లాసెస్ పెట్టుకొని తలపైన టోపీ పెట్టుకొని ఉంటాడు. ఇక అది చూసి భూమి అయితే ఎవరు అని చెప్పేసి అనగానే ఇక గగను తన వైపుకు తిరగగానే ఇక అది చూసి భూమి అయితే మీరా, మీరేంటండి ఇలా వచ్చారు అని చెప్పేసి భూమి అంటుంది. నేను ఇలా వచ్చినా కూడా నువ్వు నన్ను గుర్తుపట్టావు అంటే అది ప్రేమే అని చెప్పేసి గగను అంటాడు. ఇక భూమి అయితే ఎవరైనా చూస్తారేమో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఇక గగన్ని లోపలికి తీసుకువెళ్ళి డోర్ వేసి అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీకు భయం లేదా అని చెప్పేసి భూమి అడుగుతుంది. ప్రేమ ఉన్న చోట ఏమీ ఉండదు, ప్రేమ మాత్రమే ఉంటుంది అని చెప్పి గగను అనగానే ఇక భూమి అయితే ప్రేమ ప్రేమ అని చెప్పి మీరు నన్ను ఇలా భయపెట్టకండి అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గగను నిజం చెప్పు, నన్ను చూస్తే నిజంగా నీకు భయంగా ఉందా, నా నుంచి దూరంగా పారిపోవాలనిపిస్తుందా అని చెప్పేసి గగను అడగగానే ఇక భూమి అయితే ఏ సమాధానం చెప్పకుండా అలా గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి చేయి పట్టుకొని తనని దగ్గరికి తీసుకొని చెప్పు, నిజంగా నేను నిన్ను భయపెడుతున్నాను అంటే ఇంకెప్పుడు నీకు కనిపించను, భయపెట్టి ప్రేమించేదాన్ని ప్రేమ అనరు, బలవంతం అంటారు, బలవంతంగా ప్రేమించమనడాన్ని ప్రేమ అనరు, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పేసి గగను అలా వెళ్ళిపోతుంటే ఇక భూమి అయితే గగన్ చేయి పట్టుకొని గగన్ని వెళ్ళకుండా ఆపుతుంది. ఇక గగన్ అయితే అంటే ప్రేమ ఉంది కదా అని చెప్పేసి గగను అడగగానే ఆహా ఇప్పుడు మీరు పెడుతున్న భయము బలవంతం కాదు, ఎవరైనా చూస్తే ఏం గొడవలు అవుతాయో అని భయం అని చెప్పేసి భూమి అంటుంది. ఇక గగన్ అయితే ఎవరు చూడకపోతే ఓకే అన్నమాట అని చెప్పి గగను అనగానే ఇంతింత కళ్ళు వేసుకుని చిలిపిగా చూస్తూ ఇబ్బంది పెడతారే పోండి అని చెప్పేసి భూమి అంటుంది. నేను వచ్చింది పోవడానికి కాదు, నీతో I love you చెప్పించుకోవడానికి. నువ్వు భయపడుతున్నట్టు నేను ఎవ్వరికి దొరకను, కానీ నీతో పార్టీలో డ్యాన్స్ కూడా వేస్తాను అని చెప్పేసి గగను అంటాడు. డ్యాన్సా, అయ్యే పనేనా?
అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ అయితే అయ్యే పనేనా అని అంటున్నావు కానీ నాతో డ్యాన్స్ వేయను అని అనట్లేదు కదా అని చెప్పేసి గగన్ అడగగానే ఆహా వెయ్యను వెయ్యను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే వేస్తావు వేస్తావు నాతో అని చెప్పేసి రెడీ వన్ టూ త్రీ అని చెప్పేసి ఇద్దరూ కలిసి డ్యాన్స్ వేస్తున్నట్టుగా భూమి కలకంటూ ఇక అలా భూమి ఒక్కటే డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి అమ్మ భూమి అనగానే ఇక భూమి అయితే ఏంటి ఇదంతా నా కలనా అని చెప్పేసి మీరా మీరెప్పుడు వచ్చారు మామయ్య అని చెప్పేసి కృష్ణప్రసాద్ని అడుగుతుంది. ఇప్పుడే అమ్మ అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఆయనేరి అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఎవరమ్మా అంటూ కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అదే మామయ్య మీ అబ్బాయి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ వచ్చి ఏంటి మువ్వ నాన్నకేదో చెప్తుంది అని చెప్పేసి వింటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే వాడు రాలేదమ్మా, వాడు వచ్చాడు అనుకొని నువ్వు ఊహించుకొని ఇలా గాల్లో తిరుగుతున్నావు, అప్పుడు నేను వచ్చాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక భూమి అయితే అయ్యో ఇదంతా నా కల అని చెప్పేసి భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏమ్మా కలే కదా అని చెప్పేసి డిసప్పాయింట్ అవుతున్నావా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే పోండి మామయ్య మీరెలా ఏడిపించకూడదు అని చెప్పి భూమి అంటుంది. సర్లే కానీ నీ కళ్ళకొచ్చి వాడు నీకు ఏం చెప్పాడో నాకు చెప్తే నేను కూడా విని ఆనందిస్తాను కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఏడిపించద్దని చెప్తున్నాను కదా మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఏడిపించట్లేదమ్మా, నిజంగానే అడుగుతున్నాను, చెప్పవా ప్లీజ్ అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతుంటే మీ అబ్బాయి మహా మాయగాడు మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఏం చెప్పాడేంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే మాయ చేయడానికే రూమ్లోకి వచ్చాను అన్నట్టు వచ్చేస్తాడు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే నేనా, అయ్యో ఈ మాట చెప్పింటే నిజంగానే నేను నిన్ను మాయ చేసేవాడిని కదా మువ్వా అని చెప్పేసి సంబరపడిపోతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే నా కొడుకు మాయగాడా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే మాయగాడు అంటే మోసగాడు అని అర్థం కాదు మామయ్య, మహా చిలిపి అని చెప్తున్నాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. చిలిపా అయితే వాడి మనసులో నువ్వున్నావు, నీ మనసులో వాడు ఉన్నాడా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే ఇక భూమి అయితే ఉన్నాడు అని చెప్పేసి సిగ్గుపడుతూ చెప్తుంది. ఇక ఈ మాటలన్నీ వింటున్న చెర్రీ అయితే సంతోషపడిపోతూ అయ్యో నాకు చెప్పాల్సిన మాటని నాన్నకు చెప్తావేంటి మువ్వా, ఇందాకే అనవసరంగా స్టిక్కర్ నలిపేశానే అని చెప్పేసి చెర్రీ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. అయినా తెలియనంటే అడుగుతారేంటి మామయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అంటే తెలియకేం కాదు కానీ కళ్ళు అయినా వాడికి I love you చెప్పావా లేదా అని అడుగుతున్నానమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఆహా చెప్పలేదు మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే ఓహో కల్లో కూడా బాగా కంట్రోల్డ్గా ఉన్నావన్నమాట, మరి వాడితో డ్యాన్స్ ఎందుకు చేసావమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే మాటలతో మాయ చేసి చెయ్యి పట్టుకున్నాడు మామయ్య, అందుకే ఆయనతో కలిసి డ్యాన్స్ చేశాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇంకొక వైపు భూమి అంటున్న మాటలన్నీ విన్న చెర్రీ అయితే అంటే నా మువ్వ నన్ను ప్రేమిస్తుందా అని చెప్పేసి ఎంతగానో సంబరపడిపోతూ ఉంటున్నాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.